అందరికీ నమస్కారం. కొత్తవలస వ్యవసాయ సబ్ డివిజన్ పరిధిలో 5 మండలాల్లో కూడా సుమారు 8750 క్వింటాల వరి విత్తనం రైతు సేవా కేంద్రాల ద్వారా రైతులకి సరఫరా చేయడం జరిగింది. అలాగే పచ్చిరొట్ట ఎరువులు కూడా 120 క్వింటాల వరకు మనం రాయితీపై సరఫరా చేసాం. ఇప్పుడు ప్రతి చోట అడపదడప కురుస్తున్న వర్షాల వల్ల సుమారు డివిజన్ మొత్తం మీద 30 నుండి 40% వరకు నారుమళ్ళు అనేది వేయటం జరిగాయి. రానున్న వర్షాలను చూసుకొని మిగతా ఏరియా అంతా కూడా కవర్ అవుతుంది. 100కి 100% కూడా నారుమళ్ళు వేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ప్రతి రైతు సేవా కేంద్రాల్లో కూడా మనం రానున్న కాలంలో ఎరువులని కూడా ఇండెంట్ పెట్టి ప్లేస్ చేస్తాము. అలాగే ప్రతి మంగళ బుధవారాల్లో కూడా షెడ్యూల్ ప్రకారము పొలం పిలుస్తోంది కార్యక్రమం అనేది కూడా మనం నిర్వర్తిస్తున్నాం. సో రైతులందరూ కూడా ఏ విలేజ్లో మనం ఆ కార్యక్రమం నిర్వహిస్తామో ముందు రోజే చెప్తారు. ఆ సహాయ విలేజ్ అసిస్టెంట్ల ద్వారా మీరు తెలుసుకొని పార్టిసిపేట్ చేసి మీకు కాలానుగుణంగా వచ్చే వ్యవసాయంలో వచ్చే సమస్యలు కానీ ఏవైనా ఇబ్బందులు కానీ ఉంటే తెలియజేస్తే కూడా వాటి మీద చర్య తీసుకుంటాం. అలాగే డివిజన్ పరిధిలో ఉండే డీలర్లందరికీ కూడా ఈ ఎరువుల్ని వాటిని మనం నిర్ణీత ధరలకే అమ్మాలని, ఎరువుల ధరల పట్టికను కూడా మనకి అక్కడ డిస్ప్లే చేయాలని, సో దీనికి చట్టం FCO చట్టం ప్రకారం ఏమైనా డీవియేషన్స్ ఉంటే మాత్రం వాటిని ఎట్టి పరిస్థితుల్లో సహించము అని కూడా మనం అందరికీ తెలియజేస్తున్నాం. సో.